Welcome to Praja Prakasam News. Darsi పట్టణంలోని అద్దంకి రోడ్డులోని ఎదురువారి బజార్, సందువారి పాలెంలలో బుధవారం జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, శ్రీమతి నందినమ్మ. ఈ సందర్భంగా మొదట స్థానిక ఎదురువారి బజార్లో గల శ్రీ వాసవి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకున్నారు.
అనంతరం స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులు, మహిళల నడుమ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న వారిపై పూల జల్లుతో విశేషమైన స్పందనతో కూడిన రెట్టింపు ఉత్సాహం కనబర్చి మంగళహారతులు ఇచ్చి వారికి ఘనంగా స్వాగతం పలికి సన్మానించారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ వైఎస్ఆర్ బూచేపల్లి కుటుంబంపై చూపుతున్న ప్రేమ ఆప్యాయతలకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అలాగే రాష్ట్రంలోని పేద ఎస్సీ, ఎస్టీ, బీసీలందరికీ సంక్షేమ పథకాలను చేరువ చేసి నూటికి నూరు శాతం హామీలను అమలుపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉన్నదా అని అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రమేనని ఆయన అన్నారు. రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో పయనించాలంటే ఈ నెల పదమూడవ తేదీ జరగనున్న ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థినైన మీ బూచేపల్లి శివ అయిన నన్ను, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ఎదురుకోటిరెడ్డి, సర్పంచ్ కేసరి రాంభూపాల్ రెడ్డి, కట్టెకోట హరీష్, నారాయణ రెడ్డి, స్థానిక నాయకులు, మహిళలు, బూచేపల్లి అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు దర్శి మున్సిపాలిటీలో ఇంటింటా కార్యక్రమం, ప్రచార కార్యక్రమంలో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి పోయినప్పుడు కూడా చాలా మంచి స్పందన వచ్చింది. నేను అమ్మ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ గారు ప్రతి ఇంటికి తిరుగుతున్నాము. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ చేసిన మేలు ప్రతి ఇంటికి ప్రతి పథకం అందింది కాబట్టి ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా చాలా స్పందన ఉంది. అయ్యా మేము జగన్మోహన్ గారికి ఓట్లేస్తాము, ఈ రాష్ట్రానికి పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, ఈ రాష్ట్రం కోసం జగన్మోహన్ గారు అవసరము, అతనే ముఖ్యమంత్రి చేసుకుంటాము. గత ఎలక్షన్లో ఇచ్చిన మేనిఫెస్టో అన్ని వందకు వంద పర్సెంట్ హామీలు నెరవేర్చాడు కాబట్టి మళ్ళా ఇచ్చిన మేనిఫెస్టోలో నవరత్న ప్రెస్ కూడా ఎన్ని హామీలు చేస్తారో మాకు నమ్మకం ఉంది. జగన్ అంటే ఒక భరోసా, ఒక నమ్మకం, ఒక నిజాయితీ పౌరుడు, రాజకీయం చేసే అరుదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో రకరకాల ఎలక్షన్లు హామీలు ఇచ్చి సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చి ఏ హామీ కూడా నెరవేర్చుకోవాలి. అటువంటి నాయకుడు మేము ఎందుకు ఆదరిస్తాము? చంద్రబాబు నాయుడు అంటే ఒక మోసపూరిత నాయకుడు, వెన్నుపోటు నాయకుడు. అటువంటి నాయకుడు మాకు అవసరం లేదు. వాళ్ళు ముగ్గురు కూటమిలో వచ్చినా ఎన్ని కూటమిలో వచ్చినా కూడా వాళ్ళ ప్రజాదరణ లేదు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి నాయకత్వం మళ్ళా కోరుకుంటున్నారు. జగన్ ముఖ్యమంత్రి అవుతాడు. జగన్ అందరిని చూసి ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో నన్ను అందరూ ఆశీర్వదిస్తున్నారు. దర్శి ప్రాంతానికి గతం కన్నా ఎక్కువ అభివృద్ధి చేసి అటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు కళ్ళలాగా డెవలప్ చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా హామీ ఇచ్చి మే పదమూడు జరిగే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.